దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. హల్లెలూయా. బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలోంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. మనందరికీ బాగా తెలుసు 6వ అధ్యాయంలో ఉన్న ఇశ్రాయేలీల పరిస్థితి. వారు దేవునికి ఎదురు తిరిగినప్పుడు, వారు దేవునికి లోబడినప్పుడు, వారు దేవునికి విధేయత చూపనప్పుడు దేవుడే వారిని శత్రు చేతికి అప్పచెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. మామూలు పరిస్థితి కాదు, శత్రు చేతిలో పడి గిలగిల కొట్టుకుంటున్న పరిస్థితి, గెలవలేని పరిస్థితి, నిలవలేని పరిస్థితి, అనుక్షణం అనుక్షణం ప్రాణాలు దక్కితే చాలని భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వారు చేసిన పని ఒక్కటేనండి. తెలుసో తెలియకో అవిధేయత వల్ల జారిపోయినప్పుడు, దేవుడే శత్రు చేతికి అప్పచెప్పినప్పుడు మరలా బయటికి రావాలంటే నువ్వు ఈరోజున్న పరిస్థితుల్లో కుంగిపోయి నలిగిపోయి తెలుసో తెలియకో ఎక్కడైనా జారిపోయి పడిపోయి అవిధేయత చూపి ఒకవేళ శత్రు చేతిలో ఉన్నావేమో, బంధకాల్లో ఉన్నావేమో, ఏ పని మొదలుపెట్టినా ముందుకు వెళ్ళట్లేదేమో, ఆలోచన పుట్టగానే అపవాది తొక్కేస్తుందా ఏమో, ఇశ్రాయేలీలు భూమిలో విత్తనం వేయగానే శత్రువు వచ్చి తొక్కేసింది. పంట చూసేదాకా కాదండి, మొలకొచ్చేదాకా కూడా లేదు దిక్కు. ఆలోచన పుట్టగానే అది ఒకవేళ నీ తలంపులోనది పతనమైపోతుందేమో శత్రువు ద్వారా. అయితే చేయగలిగింది ఒకే ఒక మార్గం, దేవుడే మరలా కలగజేసుకుంటే తప్ప నువ్వు బయటికి రాలేవు, మనం బయటికి రాలేం. అందుకే అక్కడ చూసినట్టయితే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో హీన దశకు ఇశ్రాయేలీలు వచ్చిన తర్వాత వారు యెహోవాకు మొరపెట్టిరి అని రాయబడింది. యెహోవాకు మొరపెట్టిరి. ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఒక్కటే మార్గం, యెహోవాకు మొరపెట్టడమే, ప్రార్థన చేయడమే, కన్నీరు కార్చటమే, పశ్చాత్తాప పడటమే, దేవుని యొద్ద క్షమాపణ కోరుకోవడమే. ఇంతకు మించిన ధన్యత, ఇంతకు మించిన దారి ఇంకొకటి లేదు. ఏమండి, మనుషుల దగ్గర ప్రాధేయపడితే, మనుషుల దగ్గర బ్రతిమలాడుకుంటే తక్కువ అంచనా చేస్తారు. ఒక్క మాట సూటిగా చెప్పనా, ఒకవేళ నువ్వు ఇంకా దిగజార్చుకొని మనుషుల కాళ్ళు పట్టుకుంటే హేళన చేస్తారు.
కానీ దేవుని కాళ్ళు పట్టుకుంటే ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. అంతే. దేవుని దగ్గర నీ బాధను చెప్పుకుంటే విడుదలనిస్తాడు. ఇశ్రాయేలీయులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండి 6వ అధ్యాయం న్యాయాధిపతి గ్రంథం 6వ వచనంలో యెహోవాకు మొరపెట్టిరి అని రాయబడింది. మరొకసారి గుర్తు చేస్తున్న బిడ్డ, నీ మొర ఆగటానికి వీల్లేదు, నీ ప్రార్థన ఆగటానికి వీల్లేదు. నీకు విడుదల కావాలంటే నీ ప్రార్థన ఆగడానికి వీల్లేదు. సరే, ఇంకా ముందుకెళ్దాం. అదే 6వ అధ్యాయం 12, 13 వచనాలు చూస్తే అక్కడ మనకి ఒక అద్భుతమైన సన్నివేశం కనపడతా ఉంటుంది. యెహోవా దూత ప్రత్యక్షమై గిద్యోనును పిలుస్తూ ఉంది, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. ఏమండి, గిద్యోను పరిస్థితి తెలుసు కదా. శత్రువును చూసి దాక్కున్నటువంటి పరిస్థితి, శత్రువును చూసి తప్పుకొని పోతున్నటువంటి పరిస్థితి. అలాంటోన్ని దేవుడు పిలుస్తున్నాడు, లేదా దూత పిలుస్తూ ఉంది, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. హల్లెలూయా. దేవుడు ఒకవేళ నిన్ను కలగజేసుకుంటే, దేవుని దూత నీకు ప్రత్యక్షమైతే, దేవుని సహాయం నీకు దొరికితే, ఎలా దొరుకుతుంది అంటే చెప్పాను కదా 6వ అధ్యాయం 6వ మాట, మొర పెడితేనే నీకు దేవుని సహాయం దొరుకుతుంది, ప్రార్థనలోనే నీకు విజయం కలుగుతుంది. అప్పుడు చూడండి, దేవుని దూత ప్రత్యక్షమై చెప్తున్న మాట, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. ఆహా, హల్లెలూయా అంటాడు ఆయన. ఏంటండి పరాక్రమం? ఎవరండి మాకు తోడై ఉన్నది? దేవుని దూతే తోడుంటే, దేవుని సహాయమే మాకుంటే మా పరిస్థితి ఇలాగెందుకు ఉంటుంది, ఇలాగెందుకు ఉంటుంది, అలాగెందుకు ఉంటుంది, కుంగిన దశ ఎందుకు వస్తుంది అన్న రీతిలో తనకున్న పరిస్థితులన్నీ చెప్తా ఉంటే దేవుడు అంటాడు, బలము తెచ్చుకొని నిలబడు, నువ్వు గెలవటమే కాదు ఇశ్రాయేలీయులందరినీ గెలిపిస్తావు. ఆహా, ఈ మాట అర్థం చేసుకో బాగా. నువ్వు ప్రార్థనలో నిలబడితే నువ్వు ఒక్కడే గెలవటం కాదు, నీ కుటుంబం గెలుస్తుంది, నీ సంఘం గెలుస్తుంది, సమాజంలో నువ్వు గెలిచిన వాడవై నిలబడతావు. ఎలా? మొరపెట్టగలిగితే, దేవుని తోడు నీకు దొరికితే. అక్కడ చూడంటాడు, ఇశ్రాయేలుని విడిపించు, మిద్యానీయులైన శత్రు చేతి నుంచి ఇశ్రాయేలుని విడిపించు, దానికి నువ్వే. బాబా బాబా బా, ఏంటండి, శత్రు సైన్యం చూస్తే భయమేస్తుంది. మిడతల దండంతుందట, సముద్రపు ఇసుకలాగా ఉన్నారట వాళ్ళు. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. ఒకే మనుషుణ్ణి కొట్టి హతము చేయనట్లుగా నువ్వు వారిని హతము చేయగలిగిన సామర్థ్యము నేను నీకు ఇస్తాను, శక్తిని నేను నీకు ఇస్తాను అన్నట్టుగా దేవుడు చెప్తా ఉంటాడు.